అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి దక్షిణ కాశీ అని పేరు. దాదాపుగా పదిహేడు వందల ఏళ్ల కిందట పల్లవుల కాలంలోనే చరిత్ర ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయ అభివృద్ధికి బీజం పడిందని చరిత్రకారుల అభిప్రాయం. క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో పల్లవుల హయాంలో ఇక్కడ ఆలయంలో మరిన్ని మండపాలు, ఆలయ ప్రాకార నిర్మాణాలు చేపట్టినట్టు చారిత్రాత్మక ఆధారాల ద్వారా తెలుస్తా ఉంది. పల్లవుల ప్రాభవం తగ్గిన తర్వాత ఇక్కడ ప్రాంతమంతా చోళరాజులకు సొంతమైంది. ఆ సమయంలో జయంకొండ చోళమండల పరిధిలోని ఇక్కడ ఆలయాన్ని చోళవంశీయులు పలువురు అభివృద్ధి చేశారు. రాజాదిత్య చోళుడు, రాజరాజ చోళుడు, రాజేంద్ర చోళుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. రాజేంద్ర చోళుడి కుమారుడు కులోత్తుంగ చోళుడు దక్షిణం వైపు గోపుర నిర్మాణాన్ని చేపట్టినట్టుగా స్థల పురాణం ఆధారంగా తెలుస్తా ఉంది. మూడవ కులోత్తుంగ చోళుడు ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. పాండ్యరాజులు ఇక్కడ ప్రాంతాన్ని పెద్దగా అభివృద్ధి చేయకపోయినా వాళ్ళ హయాంలో ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన గోపురాలకి, మండపాలకి మరమ్మతులు చేయించినట్టుగా తెలుస్తా ఉంది. అట్లాగే పన్నెండవ శతాబ్దంలో విజయనగర రాజు అయినటువంటి వీర నరసింహరాయలు హయాంలో పలు గోపురాలు నిర్మించారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పదహారులో గజపతులను ఓడించి విజయం సాధించినందుకు విజయప్రస్థాన ప్రతీకగా అక్కడ నూట ఇరవై ఆరు అడుగుల ఎత్తుతో ఒక రాజగోపురాన్ని, నూరు స్తంభాలతో వందకాళ్ల మండపాన్ని, విజయస్తంభాన్ని నిర్మించారు. రెండు వేల పది మే నెల ఇరవై ఇరవై ఆరో తేదీన రాజగోపురం కుప్పకూలిపోవడంతో నవయుగ నిర్మాణ సంస్థ నూతన రాజగోపురాన్ని నిర్మించింది. అచ్యుతరాయలు పదహారు కాళ్ల మండపాన్ని నిర్మించడంతో పాటు ఆలయంలోనే పట్టాభిషేకం చేసుకున్నట్టుగా చరిత్రకారుల అభిప్రాయం. గోపురాల గోడలపైన విజయనగర సంస్థానాధీశుల రాజముద్ర ఉండడాన్ని కూడా మనం చూడొచ్చు. అద్భుతమైనటువంటి రాతి చెక్కడాలతో చరిత్రకి, ఆధ్యాత్మికతకి అద్దం పట్టేలాగా నిర్మించినటువంటి ఎత్తైన స్తంభాలు, గోపురాలు భారతీయ శిల్పకళా చాతుర్యానికి సాక్ష్యాలుగా నిలుస్తాయి. అలాంటి ఆలయంలో అడుగడుగునా కనిపించేటువంటి ఆధ్యాత్మిక శోభ మనల్ని భక్తి పారవస్యానికి గురి చేస్తుంది. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ ఆలయం ఎప్పటికీ మన సాంస్కృతిక వారసత్వ సంపద. అలాంటి నిర్మాణాలని కేవలం దర్శించుకోవడమే కాదు, రక్షించుకోవడము మన బాధ్యతే. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.